Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
అద్దంకి నియోజకవర్గం సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ 25,070 ఓట్ల భారీ మెజారిటీతో విజయ దుందుభి మోగించిన నేపథ్యంలో కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలో తెలుగుదేశం పార్టీ జిల్లా సీనియర్ నాయకులు మన్నే రామారావు ఆధ్వర్యంలో సంబరాలు అంబరాన్నంటాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఉప్పెనలా తరలివచ్చి సంబరాల్లో పాల్గొన్నారు. జై తెలుగుదేశం నినాదాలతో మేదరమెట్ల దద్దరిల్లింది. తెలుగుదేశం పార్టీ అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకును మన్నే రామారావు కట్ చేశారు. ఒకవైపు జై చంద్రబాబు, జై గొట్టిపాటి, మరొక వైపు జై మన్నే రామారావు నినాదాలతో మేదరమెట్ల మారుమోగింది. టపాసుల మోతలతో గ్రామంలో కాంతులు వెదజల్లాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మన్నే ప్రసాద్, ఉప సర్పంచ్ మన్నే దుర్గారావు, మాజీ సర్పంచ్ సుబ్బారావు, మేదరమెట్ల శ్రీనివాసరావు, రవ్వవరపు బ్రహ్మయ్య, 7వ వార్డు నెంబర్ సర్దార్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, ఎమ్మెల్యే రవికుమార్ గారి నాయకత్వం, రామారావు గారి నాయకత్వం, రామారావు గారి నాయకత్వం, టీడీపీ నాయకత్వం, జిల్లాలో తెలుగుదేశం పార్టీ, జిల్లాలో తెలుగుదేశం పార్టీ, గొట్టిపాటి రవికుమార్ గారి నాయకత్వం, రామారావు గారి నాయకత్వం, రామారావు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.